దానికి హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను house husband. ఈరోజు రెసిపీ క్యాబేజ్తో వడలు అనమాట. క్యాబేజీతో వడలు చాలా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అది ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం, వచ్చేయండి. నేను ఒక పావు కేజీ క్యాబేజ్ తీసుకున్నాను. నేను పండు మిర్చి 2 తీసుకున్నాను. అంటే మీ ఇంట్లో గ్రీన్ మిర్చి ఉంటే కూడా వాడుకోవచ్చు. నాకైతే అవైలబుల్ పండు మిర్చి ఉన్నాయి. పండు మిర్చి వేస్తే కూడా బాగుంటుంది. అందుకని 2 పండు మిర్చి తీసుకున్నాను. ఒక్క ఆనియన్ తీసుకున్నాను చిన్నదే. కొంచెం జీలకర్ర, కొంచెం కారం, కొంచెం ఒక స్పూను అల్లం పేస్ట్ కూడా వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేస్తాను. తర్వాత దాంట్లోకి కొంచెం మైదా, కొంచెం బియ్యపిండి. అది ఎంత క్వాంటిటీ వేయాలనేది మళ్ళీ నేను చెప్తాను. రుచి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేద్దాం. ఓకేనా? దానికి ఈలోపు మనం ఈ క్యాబేజ్ కట్ చేసుకుందాం. ఫస్ట్ క్యాబేజీని ఇలా సన్నగా తరుక్కోవాలి. కొంతమంది ఇళ్ళలో క్యాబేజ్ తినరు, పిల్లలు తినరు అనమాట. అలాంటి వాళ్ళకి ఇది చాలా మంచి ఐడియా అనమాట. చూడండి, ఇది చేసాం కదా, ఇట్లా సన్నగా తరుక్కోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి, మనం క్యాబేజీ, ఆనియన్, పండు మిర్చి కూడా కట్ చేసి ఇలా దీంట్లో కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ పసుపు, మనం తినటానికి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేస్తున్నాను. కొంచెం స్పైసీ కోసం కారం కొంచెం వేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను పండుమిర్చి 2 వేసాను కదా, చూసుకొని కొంచెం కారం వేస్తున్నాను స్పైసీ కోసం. మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు, వేసుకోవచ్చు. తర్వాత అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి నూరిన పేస్ట్ ఇదిగోండి, ఈ చిన్న స్పూన్ ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఇవన్నీ కలుపుకునే ముందు మనం బియ్య పిండి పావు కేజీ క్యాబేజీకి ఒక 3 చిన్న స్పూన్లు అయితే 3 స్పూన్లు బియ్య పిండి వేసాను. అదే చిన్న స్పూన్తో మైదా కూడా ఒక 3 స్పూన్లు వేస్తున్నాను.
ఇవన్నీ బాగా ఇప్పుడు ఎంత పట్టే విధంగా అన్నీ మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. వాటర్ అయితే ఇప్పుడు ఏం వేయొద్దండి. వాటర్ వేసినప్పుడు మళ్ళీ మీకు చెప్తాను ఎప్పుడు వాటర్ వేయాలో. ఫస్ట్ వాటర్ వేయకుండా కలుపుకోవాలి బాగా. ఓకే, మనం ఇప్పుడు కలుపుకుంటే ఇలా కొంచెం అయింది కదా, కొంచెం ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందాం. ఎందుకంటే మనం గారెలాగా అంటే వడల్లాగా వచ్చే విధంగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అయితే కొన్ని వేసాను, చూసుకోండి మీరు. మరి వాటర్ ఎక్కువైతే ఆయిల్ బాగా లాగుతుంది అనమాట. మనకి వడ షేప్ వచ్చే విధంగా వాటర్ వేసుకోవాలి. ఒకవేళ పిండి ఏమైనా తక్కువ అయితే మాత్రం వేసుకుంటూ కలపండి. కరెక్ట్ నేను చెప్పినంతే కాదు, మీరు చూసుకొని వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కలిపి పెట్టుకున్నాం కదా, ఇట్లా మనకి వడలు అయ్యే విధంగా కలిపి పెట్టుకున్నాం. ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకున్నాం, ఆయిల్ వేడైంది. ఇప్పుడు వేసేసుకున్నాం, వడలు వేద్దాం. క్యాబేజీ వడలు చేతి పైన చేసేసుకొని డైరెక్ట్ ఆయిల్ వేసేసుకోవడం. మీ ఇష్టం సైజ్ అంటే మీ ఇష్టమైన సైజ్ వేసుకోవచ్చండి. నేను ఒక్కటి పెద్దగా కొన్ని చిన్నగా వేస్తున్నాను. చాలా ఈజీ స్నాక్ అండి ఇది, పిల్లలు కూడా బాగా మంచి ఇష్టంగా తింటారు. దీంట్లో శనగపిండి అలాంటిది కూడా ఏం లేదు, పెద్దవాళ్ళు కూడా తినచ్చు, పిల్లలు తినచ్చు, అందరు తినచ్చు. కొంతమంది శనగపిండితో కూడా చేస్తారు, కానీ అక్కర్లా, శనగపిండి ఏం అక్కర్లేదు. శనగపిండి లేకుండా కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే, చూసారుగా మంచిగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినాయి. ఇప్పుడు వీటిని తీసేద్దాం. ఈ విధంగా మంచిగా కాల్చుకోవాలన్నమాట. నూనెలో కొంచెం టైం పడుతుందండి, తొందరగా కాలవి, స్లోగా కాలుతవి. అయినా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. పిల్లలకి సాస్ వేసి మంచిగా టమాటా సాస్ లాంటివి ఇస్తే ఇంకా ఇంకా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇట్లా ఆయిల్ అంతా పోయే వరకు ఇట్లా అనుకొని చూసారా, ఇట్లా తీసేసుకోవాలి. సరే, ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయో. ఓకే, నెక్స్ట్ కూడా మిగతా పిండిని కూడా ఇలానే వేసేసుకుందాం.
గో.
ఓకే, మనకైతే క్యాబేజీ వడలు అయితే రెడీ అవుతున్నాయి. ఆల్రెడీ కొన్ని తీసాం కదా, ఇవి ఇంకా ఫ్రై అవుతున్నాయి అనమాట. ఇవి కూడా ఒక 2 మినిట్స్లో తీస్తాను, తీసి చూపిస్తాను మీకు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. పిల్లలు అయితే మంచిగా సాస్ వేసుకొని తింటారు, చాలా చాలా ఇష్టంగా తింటారు అనమాట. వాళ్ళకి అర్థం కూడా కాదు ఇది క్యాబేజ్తో చేసామా, ఆనియన్తో చేసామా, దీంతో చేసామా అనేది అర్థం కాదనమాట. అలాంటి పిల్లలు మంచిగా పెట్టచ్చు ఇది. ఓకే, మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవి తీసేసుకుందాం. అంటే నేను ఫస్ట్ ఏమో కొంచెం వడలు అంటే మనకు కొన్ని గారెలు కూడా అంటారు కదా, ఆ టైప్ తీసాను. తర్వాత మిగతా మొత్తం బాల్స్ లాగా వేసాను అనమాట. పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుందని కొన్ని బాల్స్ టైప్లో వేసాను. అంటే రెండు రకాలుగా ఉంటాయని రెండు రకాలు వేసాను అనమాట. మీరు కావాలంటే వడ టైప్ కూడా వేసేసుకోవచ్చు. ఇగో నేను ఇట్లా ఇట్లా వేసాను, రౌండ్ రౌండ్గా వేసాను. పిల్లలు అయితే కొంచెం షేప్స్ ఒకే షేప్లో ఉంటే తినరండి, కొంచెం వాళ్ళకి కొంచెం బాగా లుక్ కనిపించాలి మంచిగా. చూసారా, కొన్ని రౌండ్గా కొన్ని గారెలాగా, అంటే గారెలు వడల్లాగా వేసాను అనమాట. చూసారా ఇట్లా. ఓకే, మన క్యాబేజీ వడలు అయితే రెడీ అయిపోయినాయి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం టమాటా సాస్ తీసుకొని ఇలా టమాటా సాస్ తీసుకొని టమాటా సాస్లో ఇలా నంచుకొని తింటుంటే టేస్ట్ ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఇదండి ఈరోజు రెసిపీ. అయితే ఈజీగా త్వర త్వరగా చేసుకునే పిల్లలకి పెట్టే స్నాక్ అనమాట. ఇది చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనం బయట తినే వాటికంటే మనం చేసుకుని చాలా ఈజీ కదండి. పిల్లలకి ఇలా మీరు కూడా చేసి పెట్టండి. మీకైతే నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ బటన్ మాత్రం పుష్ చేయకుండా మర్చిపోకండి, ఎందుకంటే ప్రతి నోటిఫికేషన్ ఫస్ట్ మా వీడియో మీకు వస్తుంది. మరి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయండి ఎలా ఉందో ఏంటో. ఓకేనా? మీరు ట్రై చేసిన తర్వాత చేయండి, అది చూస్ చేసినా పర్లేదు, మీ ఇష్టం. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. నేను మీ హౌస్ హస్బెండ్ని, సారీ నేను హౌస్ హస్బెండ్ని. బాయ్.